ఈ నెల ఇరవై రెండు నుండి జరిగే కేంద్ర బడ్జెట్ సమావేశాల్లో ఉపాధి హామీ కూలీలకు రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్ల నిధులను బడ్జెట్లో కేటాయించాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి కొయ్యడ సృజన్ కుమార్ ఆరోపించారు. శనివారం రోజున స్థానిక బద్దం ఎల్లారెడ్డి భవన్లో బీకేఎంయూ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా సృజన్ కుమార్ మాట్లాడుతూ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో కేవలం ఎనభై ఏడు వేల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించారని, దానివల్ల జాబ్ కార్డు కలిగిన కూలీలందరికీ పని కలగలేదని, కొంతమందికి ఉపాధి హామీ పని దొరికిందని, బడ్జెట్లో కోత పెట్టడం వల్ల లక్షలాది మంది కూలీలు పనికి దూరమయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. ఉపాధి కూలీల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని గత ఏడాది కంటే తక్కువ కేటాయింపులు చేయకుండా రెండున్నర లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయింపులు చేయాలని అన్నారు. ఉపాధి హామీ పథకం లక్ష్యం నెరవేరాలంటే దేశంలో జాబ్ కార్డు ఉన్న ఉపాధి కూలీలందరికీ పని కల్పించడానికి రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ అవసరమవుతుందని నిపుణులు చెప్పినా కేంద్రం బేఖాతరు చేస్తోందని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం తప్పుడు నిర్ణయాల వల్ల ఈ ఏడాది ఒకటి బై మూడో వంతు ఉపాధి కూలీలు పనికి దూరమయ్యే ప్రమాదం ఏర్పడిందని, కేంద్ర ప్రభుత్వం పనిగట్టుకుని బడ్జెట్లో నిధుల కేటాయింపులలో కోత పెడుతూ ఉపాధి హామీ పథకాన్ని ఎత్తివేయడానికి కుట్ర చేస్తోందని విమర్శించారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఉపాధి కూలీల వేతనాలు పెంచాలని, జాబ్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి రెండు వందల రోజులు పని కల్పించాలని డిమాండ్ చేశారు.
ఈ నెల ఇరవై రెండు నుండి ప్రారంభమైనటువంటి కేంద్ర బడ్జెట్ సమావేశంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి రెండున్నర లక్షల కోట్ల నిధుల్ని కేటాయించాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క దేశాన్ని పాలిస్తున్న నరేంద్ర మోడీ రెండు పర్యాయాలు ఈ దేశాన్ని పాలిస్తూ మూడో పర్యాయం మళ్ళీ అధికారంలోకి వచ్చినటువంటి మోడీ గారు రెండు సంవత్సరాలుగా రెండు పర్యాయాలుగా ఈ యొక్క జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టానికి నిధులు కేటాయించడంలో నిర్లక్ష్యం చేశారు. ప్రతి బడ్జెట్లో కూడా కోత పెట్టినటువంటి పరిస్థితి ఉంది. దేశవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలు ఉపాధి హామీ జాబ్ కార్డు కలిగి ప్రతిరోజు ఉపాధి హామీ పనులకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. రెండు రో రెండు వందల రోజుల పనిదినాల్ని, అదేవిధంగా పెరుగుతున్న ధరలను దృష్టిలో ఉంచుకొని ఆరు వందల రూపాయల కూలీని కూడా ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కాబట్టి ఈ బడ్జెట్లో ఈ యొక్క ఈ ఈ కాంగ్రెస్ సంబంధించినటువంటి ఇండియా కూటమికి సంబంధించినటువంటి పార్లమెంటు సభ్యులంతా కూడా ఈ అంశం పైన మాట్లాడాల్సినటువంటి అవసరం ఉందని కోరుతూ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ బడ్జెట్లో రెండు లక్షల కోట్ల నిధులు కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.